మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక, చూసారా, మనము చేసిన క్రియల మూలముగా కాక, మనం ఏదో చేశాము, ఏదో గొప్ప వాళ్ళం, ఏదో మనం నీతిమంతులం అని కాదు ప్రియమైన దేవుని వారలరా. ఈ గొప్ప భాగ్యంలోనికి మనం రాగలిగామంటే ఇది ఎటువంటి అవకాశం చేత ఈ యొక్క భాగ్యాన్ని మనం పొందుకున్నాం తెలుసా? క్రీస్తులోనికి రావడం అనేది మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే, చూసారా, తన కనికరము చొప్పుననే, తన కనికరము ద్వారా మనము ఈ యొక్క భాగ్యం, ఈ భాగ్యం మనం పొందుకొనగలిగామండి. ఈ భాగ్యాన్ని మనం పొందుకొనగలిగాం. పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయటం ద్వారాను మనల్ని రక్షించెను. మనల్ని ఎలా రక్షించుకున్నాడో తెలుసా? యేసుక్రీస్తు ద్వారా మనల్ని తన కనికరము చొప్పునే యేసుక్రీస్తు ద్వారా మనల్ని రక్షించుకున్నాడు. కానీ మనం ఏదో చేసేసాము, మనం ఏదో చేసేస్తాం, మనం ఏదో గొప్పగా ఏదో ఉన్నత స్థానంలో ఉన్నతంగా ఉండము అన్నది కాదు. నిన్ను నన్ను ఏరుకోవడంలో, ఎన్నుకోవడంలో, నిలబెట్టుకోవడంలో ఈ కృపాన్ని, ఈ కృపను తిరస్కరించొద్దు. ఇది ఒక గొప్ప అనుగ్రహం అండి. ఈ అనుగ్రహం అందరం పొందుకోలేకపోయాం, మనం పొందుకున్నాం. పొందుకున్న నీవు తిరస్కరించే స్థితిలోనికి ఎందుకు వెళ్తున్నావు? ఎవరికి లా ఎవరికి రాని, ఎవరికి లేని భాగ్యము నీవు పొందుకున్నావు. పొందుకున్న ఈ గొప్ప భాగ్యాన్ని, ఈ యొక్క దానమనే వరం, ఇది మనకు వరం మన బ్రతుకులకు. యేసుక్రీస్తును మనకు దానముగా మన బ్రతుకులను నిలబెట్టుకోవడం కోసం, మన బ్రతుకులను కట్టడం కోసం, మన జీవితాలను మళ్ళీ నిలబెట్టుకోవడం కోసం, తిరిగి మళ్ళీ ఆయనలో జన్మించడం, జన్మించి జన్మింపజేసుకొని ఒక మహా భవిష్యత్తులోనికి మనల్ని రా రప్పించుకోవడం కోసం, నిలబెట్టుకోవడం కోసం ఇది ఒక గొప్ప అనుగ్రహం, గొప్ప భాగ్యం. ఇది ఇది అందరికీ దొరికిందా? లేదు ప్రియులారా. తిరస్కరిస్తున్న వారి జాబితా సమాజంలో ఎక్కువ ఉంది. ఎవరు పొందుకుంటున్నారు చెప్పండి ఈ భాగ్యాన్ని? సృష్టిలో సర్వసుఖాలు అయితే అనుభవిస్తున్నాడు, సర్వసుఖాలు పొందలేక మాత్రం ఉండలేడు. సర్వసుఖాలైతే పొందనిది మనిషి బ్రతుకు లేదు, ప్రకృతి ద్వారా పొందుకుంటాడు. కానీ యేసుక్రీస్తు అనే దానము, యేసుక్రీస్తును మనందరి కోసం ఆయనను కృపగా మనకు అనుగ్రహిస్తే ఆ కృపను ఈరోజు మనిషి పొందుకోలేని పరిస్థితిలో, తిరస్కరించే స్థితిలోనికి మనిషి జీవితాలు వెళ్ళిపోతున్నాయి.